మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
నమస్తే అండి. నేను గుండె డాక్టర్. నా పేరు డాక్టర్ సాకేత్. సో, ఇప్పుడు ఆల్రెడీ heart attack వచ్చిన వాళ్ళు, హార్ట్ ఫెయిల్యూర్ ఇంతకుముందు వచ్చిన వాళ్ళు, హై బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు, వీళ్ళకి మనం మెయిన్‌గా ముఖ్యంగా సూచించేది ఏంటంటే కొంచెం సాల్ట్ ఇంటేక్ తగ్గించండి అని చెప్తాము. డైట్‌లో కొంచెం ఆయిల్ ఇంటేక్ తగ్గించండి అన్నట్టు కూడా చెప్తాం. సో, ఈ కమింగ్ టు the question, ఇప్పుడు నాన్ వెజ్‌లో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు చికెన్, మటన్, ఫిష్ ఇవన్నీ కూడా నాన్ వెజ్. సో, వీటిలో main issue is with mutton. Mutton అంటే mutton comes under category of red meat. ఈ రెడ్ మీట్‌లో యాంటీ ఆక్సిడెంట్స్ అస్సలు ఉండవు. దానివల్ల బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు. అంటే రెడ్ మీట్ వలన బాడీలో ఆక్సిజన్ ఫ్రీ రాడికల్స్ అంటారు. ఇవి చాలా పెరిగిపోయి దానివల్ల బాడీలో అథెరోస్క్లెరోసిస్ అన్నది ప్రమోట్ చేస్తుంది. అంటే హార్ట్‌లో రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయే తత్వాన్ని ప్రమోట్ చేస్తుంది. ఆల్రెడీ కొవ్వు ఉన్న వాళ్ళకి రక్తం గడ్డగట్టే తత్వాన్ని ప్రమోట్ చేస్తుంది. అండ్ ఈ రెడ్ మీట్ వలన బాడీలో కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ అంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్స్, ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ ఇవి పెరుగుతాయి. అండ్ ఈ కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా వాటి వలన కూడా మనకి heart attack, brain strokes వీటికి దారి తీసే అవకాశం ఉంటుంది. అండ్ నాన్ వెజ్లో other things are chicken and fish. Chicken comes under lean poultry. Lean meat is we always ask our patients to consume lean meat. Lean meat ఎందుకంటే that is a good source of protein. At least weekly once lean, I mean chicken తినొచ్చు. And fish also, fish is a good source of omega 3 fatty acids. Fish కూడా weekly once or weekly twice తినొచ్చు. బట్ ఓన్లీ క్యాచ్ ఇక్కడ ఏంటంటే మీరు కన్జ్యూమ్ చేసే ఫిష్ కానీ చికెన్ కానీ ఇవి తినేటప్పుడు చాలా డీప్ ఫ్రై చేయకూడదండి. డీప్ ఫ్రై చేసినప్పుడు దానికి ఉన్న బెనిఫిట్స్ అన్నీ పోతాయి. సో హెవీ ఆయిల్ ఇంటేక్ పెంచినప్పుడు ఫ్రై కొరకు ఆయిల్ ఎక్కువగా వాడినప్పుడు మళ్ళీ సేమ్ ఫ్రీ రాడికల్ లెవెల్స్ పెరుగుతాయి. బాడీలో ఫ్రీ రాడికల్స్ లెవెల్స్ పెరుగుతాయి. అండ్ దానివల్ల మళ్ళీ కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. So basically chicken and fish can be consume but with a limited oil intake and వీలైనంత వరకు we avoid red meat, all kinds of red meat, which is mutton, which is beef and all sorts of red meat. And ఇంకోటి ఏంటంటే ఈ నాన్ వెజ్తో పాటు ఫాస్ట్ ఫుడ్స్, బిర్యానీ ఇవన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీస్లో ఫ్రీక్వెంట్గా తీసుకునే వాళ్ళకి ఏంటంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ they are all made commonly made of palm oil. I mean ఎక్కడైనా మీరు ఎనీ ప్యాకేజ్డ్ ఫుడ్లో చూసుకున్నట్లయితే పామ్ ఆయిల్ అని చిన్నగా ఉంటుంది. Palm oil is most injurious to heart health and in fact vascular health also. So palm oil వలన, palm oil has lot of saturated fatty acids. So దీనివల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి, దీనివల్ల బీపీ ఫ్లక్చుయేషన్స్ రావచ్చు. అండ్ ఈ బ్యాడ్ ఫ్యాట్ వలన మనకి హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్కి దారి తీసే అవకాశం ఉంటుంది. సో వీలైనంత వరకు avoid packaged foods, avoid any food which contains palm oil. And ఇలా ఫాస్ట్ ఫుడ్స్ ఇవి తీసుకునేవారు యూజువల్లీ సాల్ట్ ఇంటేక్ కూడా తెలియకుండా పెరుగుతుంది. Normally accepted salt intake per day even for regular person is only 2.5 to 4 grams. And heart problem ఉన్న వాళ్ళైతే it should be less than 2 to 2.5 grams. So ఇట్లా హార్ట్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కొంచెం సాల్ట్ ఇంటేక్ మీద ఫోకస్ చేయండి, సాల్ట్ ఇంటేక్ కొంచెం తగ్గించేటట్టు చూసుకోండి. అండ్ సాల్ట్లో కూడా చాలా రకాల క్వశ్చన్స్ వస్తాయి. మేము పింక్ సాల్ట్ తీసుకుంటాము, సైంధవ్ సాల్ట్ తీసుకుంటాము. So any salt has sodium chloride. So more or less all salts are same, పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. పింక్ సాల్ట్కి, రెగ్యులర్ సాల్ట్కి, స్టేబుల్ సాల్ట్కి ఏం పెద్ద డిఫరెన్స్ లేదు. So try to consume less amount of salt and వీలైనంత వరకు keep your salt intake from less than 2 to 3 gram. Heart problem ఉన్నట్లయితే 2 to 2.5 gram కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ హార్ట్ ప్రాబ్లమ్ ఏం లేదు, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమీ లేవు అంటే వీలైనంత వరకు 4 గ్రామ్ కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోండి per day salt intake. Thank you.